ఏం పని లేనట్టుంది. పేపర్లు ఫిల్ అయితలేవు అనుకుంటా, వాళ్ళకు ఏం న్యూస్ రాయాలబ్బా అని ఆలోచన చేస్తున్నారు. ఎంపీలు పనిచేసే ఎంపీల పైన, ఎమ్మెల్యేల పైన వీళ్ళు పేపర్ మొత్తం ఇంత ఇంత పెద్ద ఆర్టికల్స్ రాసి టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఏమని రాసినారు? అది ఏది హెడ్లైన్ ఏంది?
చెల్లని ఎంపి.
చెల్లని ఎంపీ అంట నేను. దేనికి చెల్లని ఎంపీ అంటే సాక్షి పేపర్ వాళ్లకు చెల్లని ఎంపీ, వైసీపీ వాళ్లకు చెల్లని ఎంపీ, అవినీతి నాయకులను ప్రశ్నిస్తే చెల్లని ఎంపీ. ఎందుకు చెల్లని ఎంపీ అవుతానయ్యా నేను? 24 గంటలు ప్రజా సమస్యలు తీరుస్తున్నాను, సమస్యలు వింటున్నాను కాబట్టి ఈరోజు నేను చెల్లని ఎంపీ అయిపోయినానంట. ఏమన్నా చల్లని ఎంపీ అయి ఉంటది, వాళ్ళు మిస్టేక్గా చెల్లని ఎంపీ అని రాసినట్టున్నారు. మరి ఎవరో మా నియోజకవర్గానికి వచ్చి అడగమనండి, తెలుస్తుంది. చెప్పమనండి ఎక్కడ ఎవరు. మా ఎమ్మెల్యేలు అందరూ బంగారుగా ఉన్నారు, బంగారు ఎమ్మెల్యేలు మా నియోజకవర్గంలో. మరి ఎక్కడా కూడా మాకు ఎటువంటి సమస్యలు లేవు. వీళ్ళు ఎందుకు ఇట్లా సృష్టిస్తున్నారు? నిజంగానే అదే సమస్య అయితే ఎంపీలకు పర్మిషన్లు అవసరం లేదు నాయన. సీఎం గారు క్లియర్గా చెప్పారు, ఎంపీలకు పర్మిషన్లు అవసరం లేదు. మేమేమి రాజ్యసభ లాగా నామినేటెడ్ పదవులు కాదు మావి. మేము ఇక్కడ ప్రజల చే ఎన్నుకోబడిన నాయకులం మేము ఎంపీలు. అర్థమైందా? ఎవరికి పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు అని ముఖ్యమంత్రి గారు క్లియర్ కట్ చెప్పారు. అసలు మీ ఎంపీలను చూసుకోండి ఫస్ట్. నిన్న ఏదో తిరుపతి ఎంపీ పాపము ఆడ రోడ్డు పైన పడి దొల్లుతున్నాడు. అది ఏదో అక్కడ టీటీడీ గుడి, మన తిరుమల తిరుపతి దేవస్థానం గుడి దగ్గర పాపం పొర్లదండలు చేసినా మీకు పుణ్యం వస్తుంది. కానీ ఇట్లాంటి చిల్లర చేష్టాలు చెయ్యొద్దండి. సాక్షికి కానీ వైసీపీ పార్టీకి కానీ మీకు ఏమన్నా మాలో సమస్యలు ఉంటే దానిపైన మీరు పోరాడండి. దానిపైన మాకు మేమేమన్నా తప్పులు చేస్తున్నా మీరు చెప్పండి. అంతేగాని అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకొని మంచి వాళ్ళను లేకపోతే ఎమ్మెల్యేలను ఎంపీలను టార్గెట్గా చేసి మాత్రము మీరు చేస్తే దానికి మీరే మూలం చెల్లించాల్సి ఉంటుంది. ధన్యవాదాలు. అర్థం కాదు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన టీటీడీ సేవ చేస్తున్నప్పుడు మరి ఎన్ని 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 కుట్రలు, స్కామ్లు బయటికి వచ్చాయి, మరి అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు సడన్గా వచ్చి గోశాల గోవులు చనిపోయినాయి అని అంటారు, వితౌట్ ఎనీ ప్రూఫ్ అంటారు. సరే రమ్మని చెప్తే రారు, కానీ పాపం ఏదో మరి ఆయన రోజమ్మను తీసుకొచ్చినారు. ఏదో బతుకు జట్కా బండి మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ ఏదో ఓపెన్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారంట. దానికి యాక్టర్లు కావాలంట. అందుకు ఆమె ఆడ కూర్చొని ఎవరు బాగా యాక్టింగ్ చేస్తారో బతుకు జట్కా బండికి తీసుకుపోదామని చెప్పి తీసుకెళ్ళడం అదే అయి ఉంటది నాకు తెలిసి. ఎందుకంటే ఒకప్పుడు టీటీడీ తిరుపతి మన వెంకటేశ్వర స్వామిని ఆయన ఒక నల్ల రాయి చెప్పుతో కొడతాము, ఏమవుతుందో చూద్దాము అన్న వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మరి దేవుడు గురించి మాట్లాడుతూ ఉంటే, ఒకప్పుడు రాడికల్ సంస్థలో పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి, ఆనాడు నల్లరాయి అన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు గోవుల గురించి మాట్లాడుతున్నారు. మరి ఆయన బొట్టు పెట్టుకున్నాడు, మరి ఎందుకు పెట్టుకున్నాడో? రోజమ్మ అంటది, ఏమన్నా మాటలా అండి? ఒక మహిళ ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉండింది, ఆమె ఒక మినిస్టర్గా ఉండింది. రోడ్డు పైన కూర్చొని చిన్న బాబు, 2-3 సంవత్సరాల బాబు పైన కూడా కామెంట్ చేస్తుంది అంటే, పవన్ కళ్యాణ్ గారి కొడుకు పైన కూడా కామెంట్ చేస్తుంది అంటే అసలు మహిళనా అని అందరూ అడుగుతున్నారు. నేను అడగను, అసలు నువ్వు మనిషేనా అని నేను అడుగుతున్నాను. ఏమన్నా అర్థం ఉందా ఆమె మాటలు మాట్లాడడానికి? ఏదో చెప్తున్నాను, వీళ్ళకి అంతా హైప్ కావాలా? ఇప్పుడు రాజకీయం చేయాలంటే రాజకీయం చేయండి, కానీ దేవుణ్ణి అడ్డు పెట్టుకొని, చిన్న పిల్లల్ని అడ్డు పెట్టుకొని మాత్రం మీరు రాజకీయం చేయొద్దు. మేము సహించము, ఎవ్వరు కూడా ఊరుకోరు. మిమ్మల్ని ఇంకొకసారి కనిపిస్తే కనుక ఆ దేవుడే మిమ్మల్ని శిక్షిస్తాడని నేను చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.
Thank you.